మా జిల్లాలో మనకు 3 డ్రోన్స్ ఉన్నాయి. So we are in the process of procuring more drones. So డ్రోన్స్ని ఇప్పుడు ఒకటి మనకు ఫర్ ఎగ్జాంపుల్ మొన్న ఫ్లడ్స్ అయ్యాయి. ఫ్లడ్స్ అయినప్పుడు ఇనీషియల్గా ఎవరు వెళ్ళలేని పరిస్థితి. అప్పుడు ఏ హౌస్లో ఎవరైనా ఉన్నారా, హౌసెస్లో, లేదంటే ఆ బైలైన్స్లో ఎవరైనా ఇరుక్కుపోయారా, టెరెస్ మీద ఎవరైనా ఉన్నారా, అండ్ ఎంతవరకు వాటర్ ఫ్లో ఉంది, ఎంత ఇంటెన్సిటీతో ఫ్లో అవుతుంది, ఇవన్నీ కూడా మనము యాజ్ అ ఫస్ట్ రెస్పాండర్ డ్రోన్ని వాడడం జరిగింది. And as a force multiplier మనము డ్రోన్ని వాడడం జరిగింది. సో దానివల్ల మన దగ్గర we have few photos also, house terrace మీద కూర్చొని సింగిల్ పర్సన్ ఉన్నటువంటి, సో అవి కూడా మనకు ఉన్నాయి. ఒక ప్యాట్రోలింగ్ లాగా ప్రతి లైన్కి కూడా ఒక ప్యాట్రోలింగ్ కింద మనము డ్రోన్ని వాడి ఉన్నాము. సో అది కాకుండా మనకు మన గణేష చతుర్థి ర్యాలీ జరిగింది, ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఒక ర్యాలీ కండక్ట్ చేశారు. సో ఇట్లాంటివన్నీ ర్యాలీస్ కానీ ధర్నాస్ జరిగినప్పుడు కూడా మనము డ్రోన్ని వాడి, సో దాని ద్వారా ఏదైనా యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఉండొచ్చు, ఏదైనా ఇష్యూస్ జరిగేటట్టుంటే, లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ జరిగితే దాన్ని కూడా మనము వాచ్లో ఉంచుకుంటున్నాం. అది కాకుండా ఇప్పుడు రీసెంట్గా కూడా మీరందరూ చాలామంది మీడియాలో కూడా దాన్ని ప్లే చేయడం జరిగింది. Normal anti social elements, for example gambling ఉండొచ్చు, లేదంటే పబ్లిక్ ఓపెన్ డ్రింకింగ్ ఉండొచ్చు. ఇట్లాంటి దాంట్లో కూడా బయట ఏరియాస్ మనం అన్ని చోట్ల పోలీస్ ద్వారా కవర్ చేయలేము కాబట్టి, and as a force multiplier మనకు డ్రోన్ పనిచేస్తుంది కాబట్టి, సో అన్ని ఏరియాస్లో మనము డ్రోన్ వాడి ఈజీగా ప్యాట్రోలింగ్ కూడా మనము చేయడం జరుగుతుంది. మీరే చూశారు కదా, ఇప్పుడు తాగి పారిపోతున్న వీడియోస్ కూడా మీరు చూశారు. సో ఇంకా ఫర్దర్ కమింగ్ డేస్లో ఇంకా కొద్దిగా మనము ఎక్కువ డ్రోన్స్ కూడా ప్రొక్యూర్ చేయబోతున్నాము. అండ్ డ్రోన్స్ ద్వారా ఫర్దర్ ప్యాట్రోలింగ్ ఉండొచ్చు, క్రైమ్ ప్రివెన్షన్కి కూడా దాన్ని ఇంకా ఎక్కువ ఇంటెన్సిఫై చేసి వాడడం జరుగుతుంది.